పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ మాది ఒంగోలు అయ్యా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు తె కోసం ఇవ్వరొచ్చా నీ కాలనీలో చిన్న ఇల్లు ఇస్తే నెల కట్టుకుంటావయ్యా ఏరా ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు గట్టలేయా ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా రే మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి ఏంటి లాజిక్ చేద్దాం అనుకుంటున్నావా చంపేస్తాను మీరు అద్దె కట్టను కట్టను దున్నేవాడిదే భూమి ఉండేవాడి ఇల్లు కొట్టేవాడి చెప్పు మర్యాదగా అద్దె కడితే ఉండు లేకపోతే వంగోలు వెళ్ళిపో వంగ్యా

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ ఓడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నానంటారా మరి ఈ వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నారు ఆవిడకి ఎంత కొట్టే బుద్ధిలే తప్ప అయితండలా ఎమోషన్లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడ హాయ్ ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరొస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికేంత ఎక్కువైంది చూసాను ఆయన Burning <tune> సమయానికి నువ్వు ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లే వద్దు అనయా ఇదిగో ఓకే వాళ్ళ మొహాను కొట్టు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా మా కాలనీలో మీసాలు పెంచుకుంటాం పెంచుకుంటావు ఇంతమంది ఫ్యాన్స్ రోజులు పెట్టి మనం మాత్రం ఎక్కడికి వెళ్తాం ఇక్కడే ఉందాం ప్లీజ్ చల్లమ్మా ప్లీజ్ వెయ్యి జీపులు పదిహేను మంది దూపు రౌడులను తీసుకురామంటే ఒరిజినల్ రౌడులకి కంటే డూప్ రౌడులకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా నీ అబ్బా బాయ్ జాయ్ ఇది బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఎవడు ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళికృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్నీ చెల్లె చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అంత రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఎందుకమ్మా తాతకి అది మా పై ఇల్లు అండి ఇంటి పై పురుషుడికి ఎంతుంటే మరి కింద పురుషుడికి కిందమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు ఓపెన్ చేస్తే ఓ రూపాయ ఎక్కువైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కాదు రోజు మెట్లెక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే ఏం చేస్తావులే మీరు రూల్స్ ప్రకారమే వాడుకుంటావాలమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోషణ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఎల్లగ చిన్న దానివే కానీ వ్యవహారంలో పెద్దదాని గానే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోర్షన్లు కాదు ముందు నీ ఇంటి సోలార్లుగా దొరుకుతాయి దీని గారు ఏమైనా అండర్వల్ డానా మాఫియా లీడరా ఏ బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మలేషియా దో గుండాలు వస్తున్నారు హాయ్ బాబాయ్ మల్లె ఎంతమందిని మాట్లాడారు నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేశ్యాద్వ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షస్తు వాడు రాక్షసుడైతే మా అష్టలక్ష్మి మా విశ్వాసుల మరిది వాడికి దమ్మను జగమను చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పొరుషన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా

కృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలిని కాడి చేయడానికి రౌడీజం చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు అన్నకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను సీను లేదా ఏ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చుట్ట వెథ రౌడీజమ్ నువ్వు రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుతుంది బతుకు డ్రైనేజ్ అవుతుంది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో వస్తుంది ఏం బ్రో మెత్తగా మాట్లాడుత వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా చ లేదన్నయ్ ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడుండ్రా వీడు కొడతాడు నేను చస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్టావు కొట్టన నై కొట్రా కొట్టన నై కొట్రా కొట్టన నీ సం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా డాక్టర్ సిస్టర్ కాంపౌండర్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు ఎట్టేలా అయ్యో ఏంటో సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు అలాంటిదేం కాదు సార్ సూసైడా అన్నయ్యా మరి అయ్యా నేనే ఒక చెయ్యేసా ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో రాముడు రాముడున్నాడు ప్రేమ ప్రేమే భవిష్యం భవిష్యమే మంచికి మంచి పంచ్కి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగడ హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ రౌడీనా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పికుడు పికి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరి బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు కొండలు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి ఇంట్లో అడుగు కదా కాదు రేపు మా చెల్లెల కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు అసలు ఒక రోజు చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు

బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాల నోడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటి అమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కల పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకు తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా ముందు నొక్కుతా సోదర సోదరి మళ్ళారా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధాయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళాం ఇదే మన శపదం శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ ఎస్కొచ్చావేంటి నేను అది అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ తెలుగుడు ఎవరైనా సరే సోబనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా ఎల్లలా లోపలకి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకొని రా మీరు పోండి నువ్వు వెళ్ళిరా థ్యాంక్ యూ వెరీ మచ్. వెల్కమ్ టు అవర్ కాల్. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు. మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. కొళ్ళు లాగా ఉందరా. ఏవోరా నీ పేరేంటి? రేయ్ పెళ్ళై పెళ్ళా వొయ్ మీకెందుకురా? పెళ్ళి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా. నార్మల్. నేను పెళ్ళి కానిదని ఎవరు చెప్పాడరా నీకో? అయ్యి పెళ్ళైందంటి చెప్పిన ఎదమ ఎవరు?

చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటీశ్వరుడు కొడుకుని సూటు పుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటికి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులాడేది ఏంటండి మనం నడుకుతూనే వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్తి కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా మరి మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఊరికా ఒక పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు సరే తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ లోపల పెట్ట వచ్చిన పేస్ట్ లోపలికి ఎట్టాకెళ్తండి నీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడు మా చెల్లొచ్చేసింది చూడండి చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కడు మూసుకుని చూడు దిష్టి తగ్గుతుంది ఆహా చెల్లమ్మ వీళ్ళంతా మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు బాబు నెయ్యర్స్ ఆహా ఏదో ఒక బేబర్సు ఆ ఈ నీళ్ళ బ్రోకరు ఆయన లారీ బ్రోకరు ఆహా దొట్టి కాళ్ళలోడు ఆ దొంగ కోళ్ళోడు నక్క సూపర్ లోడు తిక్కెల్ల సల్లనేసి హా ఈవిడ మా కాలనీకి వచ్చాడు కొత్త లేడీస్ బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు మేము చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మి లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగడి పెట్టావు మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం ఎందుకు దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా అన్నయ్య

బాబు మురళి నీ చెల్లి ఇదేనమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి మీ చెల్లి నా చెల్లె రూపంలో మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు కానీ వీళ్ళ క్లాసు బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోరు లేదు నేను చెల్లికి నేనే లిఫ్ట్ రామ్మా బిఎస్సి ఫస్ట్ ఇయర్ క్లాస్ కు వెళ్ళి మెట్లు పైన ఏ పాపన ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం నువ్వు బంగారు నా కోడిపోయి నేటేడుస్తు మధ్యలో వేటే బోడు కోడిపోయినందుకు మనిషింది అది మామూలు కోడే అనుకుంటున్నా వేటి నేను మా ఆవిడే కలిసి ఆ కోడే కారణం విడిపోవడానికి అదే కారణం అరే కాపురం చేసింది నువ్వు ఆ కోడే గద్దొచ్చే కోడిపిల్ల గద్దొచ్చే కోడి పిల్ల గద్దె వచ్చే కోడి పిల్ల ఏంటి బాబు నువ్వు నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడ ఎక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల గొర్రె పిల్ల పోయినా పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా అవును చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడమ్సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాకటి నుంచి ఆడద బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతుకు పెట్టు కోడి ఎక్కడికి వెళ్తుంది ఎక్కడో మాయమై ఉంటుంది వెళ్ళేయ్ సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ ఎక్కడే కూర్చుంటి ఏంటి పద ఇంటికి అలా పలావ్ కూడా రెడీ యా ఆడండి మ్యాటరు వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈ విడేమో ఇక్కడ సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయిందని అని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి ఏంటి పాపలో సర్కిల్ ఏంటి ఏంటండి ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు దాని కింద కోరున్నట్టు చాచా కోడిపైనే మీ చెల్లెం నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు కోడి ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బొట్టలు ఉండొక్కేవా మ్యాట్స్ తెలియకుండా రక్షణ చేస్తామండి వాడి కింద ఉండంటే అది చూడమ్మా వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి తెలుసుకోరాదమ్మా హాయ్ ఏంటిరా ఒంగోలు అనే భయం లేకుండా దాన్ని లేచి తులపడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు వాళ్ళు బట్టే మేము పెడతాం ఏంటి కనుకొడతామండి కనుగొడుతుందయ్యా ఏ నేను కనుకొట్టిట్లా కంట్లో నడిసిపడి నడుసో పురుసో ఆ వెళ్ళి మేము పర్ను చూసుకొండాయా మరే వెళ్ళే దుక్కు ఆడ ఎంతవరకు కూర్చోబడి ఎచ్చకమాంట ఏం పిల్ల పాము బావుంటేనే కాని కోడి బయటికి రాదే ఆ ఏంటి సీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నేడనిచ్చ తప్పా ఆ అందరి ముందు బైటపట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే హంగోలొల్తో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది ఫస్ట్ టైం కాబట్టి ఒదిలేస్తున్నా అమ్మా ఏంటి మీ చెల్లెల్ని ఏ ఏకాలజియో తరుసనికో నాకు తెలియబోడం ఏంటి పెద్ది కాలేజీ పుద్దిరోజు కాలేజీ అని తెలిసి జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండవా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరా సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ తెలుసా నీకు ఎవరు తెలుసా పెత్తిరాజు పెత్తిరాజు చెవు పోకు పెత్తిరాజు అయితే ఏంట్రా నువ్వేమైనా పెద్ద పుడింగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో లో కూర్చో ఎగస్టాల్ చేసావో రెండు వేల కోట్ల ఆస్తి ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీవిరా నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి బతికిలేడు నాతో పెట్టుకున్న వాడేవాడు ఈ జైలు నుంచి బతికి బయట నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకల్ తో しま అనిష్ట ఆఫీసర్ కదా అప్పులు బాధ భరించలేక ఆత్మహత్య చేస్తున్నాడు పాప కరెక్ట్ మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటకి లీక్ అయితే మొత్తం జైలు జైలు ఎంత మూకమ్ముడు ఆత్మహత్యలు జరుగుతాయి పెద్ద రాజు చెవి పొగు పెద్ద రాజు అమ్మా మలిక అమ్మా నా చెల్లి ఏమోనండి నేను వచ్చినప్పటికే లేదు లేదా అమ్మ నువ్వు చూసావా లేదండి నా చెల్లి డాన్స్ క్లాస్ దగ్గర తీసుకెళ్లమంటే నేనే తీసుకెళ్లి వదిలిపెట్టి వస్తున్నాను బాబు డాన్స్ క్లాస్ ఎక్కడ